బీసీ సంఘాల పిలుపు మేరకు మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల మేము బీసీ సంఘం వాళ్లకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ తరపున ఈరోజు బంద్లో పాల్గొనడం జరిగినది. అలాగే బీసీ సంఘాల పిలుపు మేరకు మేము మా కాంగ్రెస్ పార్టీ వారికి మద్దతు తెలుపుతూ, ముఖ్యంగా నిన్న మా కాంగ్రెస్ పార్టీ క్యాబినెట్ మీటింగ్ లోపల ముందుగా ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు కూడా రాబోయే స్థానిక ఎలక్షన్లో పోటీ చేసే సాంకేతికం నిన్న వారు వెలువరిచినందుకు వారికి క్యాబినెట్ మా కాంగ్రెస్ మంత్రులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, రాబోయే రోజుల్లో స్థానికంగా కూడా ఎక్కువ శాతం మంది పోటీలో ఉండడానికి ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తుంది కాంగ్రెస్ పార్టీ. దానికి నిదర్శనం ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే బీసీ డిక్లరేషన్ సభ లోపల బీసీలకు 42% ఆ రోజు ప్రకటించిన సందర్భంగా ఏ మాత్రం సంకోచించకుండా ఆ రోజు ప్రకటన చేసిన సందర్భం లోపల ఈ రోజు స్థానిక ఎన్నికల లోపల 42% ముందు వేసుకొని ముందుకు పోతున్న తరుణం లోపల ఈ బీజేపీ, బీఆర్ఎస్ ప్రభుత్వాలు మోకాలు అడ్డు ఇస్తా ఉన్నాయి. ఇది ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఈ రోజు మీరు రెడ్డి జాగృతి వాళ్ళు కూడా మొన్నటికి మొన్న కోర్టుకు పోయి బీసీ బిల్లును ఎట్లయితే మోకాలు అడ్డు వేయాలనో వాళ్ళు ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. ఈ రోజు బీసీ కులాలు మొత్తం, బీసీ ఉప కులాలు, ఎస్సీ వాళ్ళు అయితేనేది, ఎస్టీ వాళ్ళు అయితేనేమి, మైనార్టీ వాళ్ళు అయితేనేమి, మేమందరం రాబోయే స్థానిక ఎలక్షన్ లోపల మేము ప్రజాప్రతినిధులమై చిన్న సంబరం చేసుకుంటామనే సందర్భం లోపల ఈ బీజేపీ, బీఆర్ఎస్ కపట ప్రేమతోని మనల్ని నాశనం చేస్తారని ఈ విధంగా ప్రజలు గమనించాలని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బీసీ బిల్లును ఆమోదిస్తుంది. ఒకవేళ దానికి ఏమన్నా బీజేపీ ప్రభుత్వం వాళ్ళు వైఖరిని వెలుబర్చాలి, లేని ఎడల ఖచ్చితంగా మా కాంగ్రెస్ పార్టీ తరఫున 42% ప్రకటించి మేము బీసీల మీద ఉన్న ప్రేమ ఏంటిదన్నది కాంగ్రెస్ పార్టీ నిరూపిస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజు ఈ బంద్కు సహకరించిన మా కాంగ్రెస్ పార్టీ మిత్రులు కానీ, యూత్ కాంగ్రెస్, సీనియర్ కాంగ్రెస్ మరియు సహకరించిన వీళ్ళందరికీ మరొక్కసారి కృతజ్ఞత తెలుపుతూ, రాబోయే రోజుల్లో కూడా బీసీ 42% మనం కట్టుబడి ఉండడానికి ఇదే నిదర్శనం అని సందర్భంగా తెలియజేస్తూ, జై బీసీ! జై బీసీ!